వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో శ్రీ భద్రకాళి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి శేషు భారతి నూతన ఆలయ ధర్మకర్తలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ మాట్లాడుతూ ఆలయ ప్రతిష్టలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని, దేవస్థానం అభివృద్ధికి తోడ్పడాలని కోరుతూ డాక్టర్ బి శివసుబ్రహ్మణ్యం చైర్మన్, వ్యవస్థాపక ధర్మకర్తలు తొనుపునూరి వీరన్న, కటకం రాములు, గాది శ్రవణ్ కుమార్ రెడ్డి, బూరుగంటి పూర్ణచందర్, తొగరు క్రాంతి, బెంగి సతీష్, మోతుకూరి మయూరి, గాండ్ల స్రవంతి, నార్ల సుగుణ, పాలడుగు ఆంజనేయులు, శ్రీజారతి Venkateswarlu, Anantula Srinivasarao, ex officio member Shri Paranandi Narasimhamurthy, ముఖ్య అర్చకులు శుభాకాంక్షలు తెలిపారు.
కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారు. మరి భక్తులందరూ కూడా, ధర్మకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ, ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనము సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునిపై ఒక ధర్మకర్తలదే, వారిదే అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాళకే పదివేల మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. మరి ఇంకొక సంవత్సర కాలంలో అమ్మవారి చెరువు కానివ్వండి, మాడ వీధులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకాళి అమ్మవారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలో మనం ఉండబోతున్నాం. దాని మీద మేము పూర్తి శ్రద్ధతోటి ఎక్కడ ఎంతటి ఒత్తిడులున్నా ఎక్కడ లొంగకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్ఠగా పోవాలనుకుంటున్నాం. మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన, ఎక్కడ ఏ చిన్నది కూడా కాకుండా మన ఇంట్లో పండుగ, మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా మనము వ్యవహరించటం, చిన్న చిన్న వాటికాడ ఎక్కడ కూడా బయటికి పోతే మీడియాల వాళ్ళ ముందు వాటి ముందు ఇటు పోతే మనకు దేవాలయానికి మచ్చ వచ్చే ప్రమాదం ఉంటుంది. చిన్న చిన్న దర్శనాలప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ మన బంధువులను దోస్తులను ఇంకెవరో వచ్చినప్పుడు మనం చేసేటప్పుడు చేయించుకోవాలి, కాదనట్లే. కానీ ఇగోలకు పోకుండా కొన్ని కొన్ని సందర్భాలల్లో హెవీ రష్ ఉంటుంది, లైన్లు రోడ్ల మీద నిల్చున్నప్పుడు వాటి మీద మీరే ముఖ్య పాత్ర వహించవలసిన బాధ్యత ఉంటుంది అప్పుడు అనేది. ఎందుకంటే ఎన్నో రోజులకి చూస్తున్నాం, రేపు ఇంకా నాలుగు రోజులు పోతే బయట ట్రాఫిక్ కానీ రోడ్ వైండింగ్ కానీ వీటన్నిటికి కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినప్పుడు కానీ ఇంకా వేట్లలో కానీ ధర్మకర్తలు మీరు శేషయ్య గారిని కానివ్వండి, కమిటీ సభ్యులను కానివ్వండి, వీళ్ళందరినీ ఫాలో అయితే నిష్ఠగా అమ్మవారు ఎప్పుడూ ప్రశాంతంగా హనుమకొండ జిల్లాని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉంచుతారని చెప్పి మనవి చేస్తూ మీ అందరికి కూడా మరోసారి నూతన
మా పేరు మీ పేరు అనుకోండి, శ్రీ మీ పేరు అనుకోండి. ప్రతి ఒక్కరూ తండ్రి పేరు, గ్రామము, మండలము, జిల్లా, శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క వంశ పారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవిని స్వీకరించుచు దేవుని ఎదుట, భద్రకాళి అమ్మ ఎదుట ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, ఈ దేవాలయం యొక్క సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు ప్రతి పాయింట్లోనూ నా పదవీ బాధ్యతలను, నా విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తితో, శ్రద్ధతో నిర్వహించగలవాడను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు కింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను నేను నా ఆత్మసాక్షిగా గౌరవించెదను. ధర్మకర్తగా రహస్య గోపనం చేయాలి. అందరూ కూడా చెయ్యి ఇలా పెట్టండి. శ్రీ మీ పేరు చెప్పండి, తండ్రి పేరు, గ్రామం, మండలం, జిల్లా, శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలనా రహస్యములు ప్రత్యేకముగా గాని పరోక్షముగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా భద్రకాళి అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ధర్మకర్తగా ప్రమాణం చేశాను. ఈరోజు నేను నా ఆత్మ సాక్షిగా ధర్మకర్తగా భద్రకాళి దేవస్థానం ధర్మకర్తగా ప్రమాణం చేశాను. అమ్మవారికి పరిపూర్ణ ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.